హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు సంక్రాంతికి జంతికలు వండారండి? లేకపోతే ఇలా వండండి, చాలా గుల్లగా వస్తాయి, ఎంత బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. నేను ఎప్పుడూ వెన్నపూస వేసి వండేదాన్ని, ఇప్పుడు ఇలా ట్రై చేశానండి. మా ఫ్రెండ్ చెప్పింది ఇలా వండమని. ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకునండి, శుభ్రంగా కడిగేసి ఒక నాలుగైదు గంటలు నానబెట్టాలండి మినపప్పుని. ఏంటి నానిన తర్వాత మనం చూడండి నానింది కదా, ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టాలన్నమాట అండి. ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టి చూడండి నానింది కదండి. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు నీళ్ళేసి కుక్కర్లో వేసేద్దామండి. మూడు విజిల్స్ అన్నమాట. మామూలుగా మనకి పెసరపప్పు ఉడికినట్టు ఉడికిపోవాలి. ఉడికిన పప్పు శుభ్రంగా చల్లారి పెట్టండి. మిక్సీలో మెత్తగా ఆడాలన్నమాట. చాలా బాగుంటాయండి ఇలాగా. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది, చూసారా? పెసరపప్పు ఉడికినట్టు ఉడికింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో మెత్తగా ఆడేద్దామండి. మిక్సీ పెట్టేద్దాం. పిండి కింద మరీ పలచగా కాకుండా సమానంగా మిక్సీలో వేసేద్దాం. చూసారా, మొత్తం వేసేసి ఇప్పుడు మిక్సీ పెట్టానండి. ఇప్పుడు మనం మినపప్పు తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం పిండి అండి. బియ్యం పిండి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఒక గ్లాసు మినపప్పు పోస్తే మూడు గ్లాసులు బియ్యం అన్నమాట. పిండి, బియ్యం పిండి కొలత. చాలా గుల్లగా ఉంటాయండి ఇలా వండుకుంటే. ఇప్పుడు రుబ్బేం చూడండి మెత్తగా, ఇదిగోండి చాలా మెత్తగా నలిగిపోద్ది అనమాట అండి. ఉడకబెట్టాం కదండి, బాగా నలుగుతుంది, పేస్ట్ లాగా అయిపోయింది అనమాట అండి. ఇప్పుడు ఇది మనం ఈ వరి బియ్యం, అదే మన బియ్యం పిండి ఉంది కదా, అందులో కలపాలి. ఓకేనండి. ఇప్పుడు మనం కలిపిన తర్వాత ఇందులోనే సరిపడినంత ఉప్పు, నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి. మనకు మినపప్పు ఉడికించుకోగా కొన్ని నీళ్ళు మిగిలితే అవి సరిపోతాయి కూడా. మినపప్పు ఉడికినప్పుడు కుక్కర్లో ఇంకా కొన్ని నీళ్ళు ఉన్నాయండి, అవే వేస్తున్నాను నేను. పిండి రుబ్బుతాం కదండి మిక్సీలో, అదే సరిపోతుంది ఎక్కువ శాతం. మన నీళ్ళు అయితే చాలా తక్కువ పడతాయండి.
ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుందామండి. టేస్ట్ చూసుకుని ఇప్పుడు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక్క టీ స్పూను వామ్ వేస్తున్నానండి, కొద్దిగా నలిపేసేసుకుందాము. ఓకేనండి. కొంచెం జీలకర్ర అండి, కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. ఒక్క రెండు టేబుల్ స్పూన్లు అయితే నువ్వులు వేస్తున్నానండి, కమ్మదనానికి చాలా బాగుంటాయని. ఇవి కొంచెం తెల్ల నువ్వులు ఇవి కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం. చాలా మెత్తగా ఇప్పుడు కలిపాం కదండి, మరి పలచగా కాకుండా. ఇప్పుడు నూనె పొయ్యి మీద కాగుతుందండి. నేను వేడి వేడి నూనె అయితే ఒక మూడు గరిటెలు వేసానండి. చూసారు కదా, ఇలా నూనె వేసుకుంటే అండి గొల్లు ఇరుగుతాయి అన్నమాట. గొల్లిరిగి జంతుకు బాగా వస్తుంది అన్నమాట అండి నూనె వేసినప్పుడు. ఇప్పుడు జంతికలు పడుకుంటుంది కదండి, చెయ్యి తడి చేసుకుంటూ ఆ గొ ఆ గొట్టం జంతికల గొట్టంలో మనం పిండి పెట్టి పొయ్యి మీద అయితే నూనె మరుగుతుందండి. ఇప్పుడు వేసేద్దాం జంతికలు గొట్టం. ఇదిగోండి, ఎప్పుడుదో అండి ఇది మా అమ్మగారు ఇచ్చారు. ఇవి జంతికలు గొట్టంతో జంతికలు బాగా వస్తాయండి. అందుకే దీన్ని దీంతో వేస్తున్నాను. మా చిన్నప్పుడు ఇదే దీంతో వండేవారు అనమాట అండి అమ్మ వాళ్ళు. చూసారా, ఇలా వేసేసుకోవాలండి. మనకు పెద్ద జంతికలు కావాలంటే ఒకసారి వేసుకోవచ్చు. ఇలా చిన్నపిల్లలకైతే చిన్న చిన్న జంతికలులా వేసుకుంటే అండి చాలా బాగుంటాయి. ఇవి తొందరగా వేగవండి. అలాగని పెద్ద మంట అయితే పెట్టొద్దు, మంట సమానంగా పెట్టండి. ఎరుపు రంగు అయితే వచ్చేయండి. మినప్పప్పు కదండి మనం వేసింది. ఈ గోల్డ్ కలర్ ఈ కలర్లోనే బాగుంటాయి అన్నమాట అండి. వేగిపోతే నూనె సైలెంట్ అయిపోతుంది చూడండి, అప్పుడు మనం తీసేసుకోవచ్చు అనమాట అండి. చూసారా, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదండి జంతుకు ఎంత గుల్లగా ఉన్నదో, మీకు అర్థమైపోవాలి. ఇప్పుడు అలాగే మొత్తం అన్నీ వేసేసుకుందామండి. ఇలా వేసేసి మంట మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. జాగ్రత్తగా అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత గాలి తగలని డబ్బాలో వేసుకుంటే అండి ఒక ఇరవై రోజులు నెలన్నా తినొచ్చండి, అంత బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే వండండి ఒకసారి, చాలా బాగా వచ్చినాయండి. చూసారా? Thank you అండి అందరికీ.